హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే మీకైతే చూపిస్తాను చూడండి. ఈలోపు స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుందాం. అది ఆయిల్ వేడెక్కుతూ ఉంటుంది కదా, నేను ఏం చేద్దాం అనుకుంటున్నానో మీకైతే చూపిస్తాను. ఆయిల్ సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, నేను ఈరోజు ఏం వండుదాం అనుకుంటున్నానంటే చూడండి, ఇవ్వండి ఎండ్రాయిలు. ఇవి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను అనమాట. ఎండ్రాయిలు అండి, ఎండ్రాయిలు వంకాయ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎండ్రాయిలు వంకాయ కర్రీ వాటికి కావాల్సినవి ఏంటో చూద్దామండి. ఇగోండి, రొయ్యలు శుభ్రంగా కడిగి ఒక 5-6 సార్లు అయినా కడుక్కోవాలండి. ఎందుకంటే వీటిలోని ఇసుక ఉంటుంది అనమాట, ఎండబెడతారు కదా దానికోసం అనేసి ఇసుక ఉంటుంది. అందుకని మనం చాలా అంటే చాలా శుభ్రంగా కడుక్కోవాలన్నమాట అండి. ఇవి కడిగి పెట్టుకున్నాను. టమాటా ముక్కలు ఒక టమాటా తీసుకున్నానండి, పెద్ద సైజు టమాటా బాగా పండింది ఒకటి తీసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు. ఇవిగోండి వంకాయ ముక్కలు. నేను ఏంటంటే సాల్ట్ వాటర్లో వంకాయలు ముందు శుభ్రంగా వంకాయ పళంగా కడిగేసుకుని తర్వాత మళ్ళీ సాల్ట్ వాటర్లో ఇలాగ వేసి పెట్టుకున్నాను అనమాట. మనం ఇలా వేసుకోవడం వలన ఏంటంటే వంకాయ అనేది కలర్ చేంజ్ అవ్వదు, కండర రాదనమాట అండి. కండర రాకోకుండా ఉంటుంది వంకాయ అనేది. అందుకని అనేసి చూడండి ఆయిల్ వేడెక్కిందేమో చూద్దాం. ఏంటంటే వంకాయ ఎండ్రాయిల్ కర్రీ అనేది నాకు ఒక్కదానికి ఇష్టమండి. మా పిల్లలు తినరు, మా ఆయనగారు కూడా తినరు. అందుకని అనేసి నా ఒక్కదాని కోసమే వండుకుంటున్నాను అనమాట. ఆయిల్ ఇంకా వేడెక్కలేదు. చూడండి, పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువగానే వేసాను. ఈ సన్నకాయలు ఏంటంటే ఇవి చాలా ఘాటు ఉంటాయండి, మనం చూసి వేసుకోవాలి. చాలా అంటే చాలా కారంగా ఉంటుంది. పిల్లలు మా ఆయనగారు తినరు కదా అనేసి నేను ఒక 4 కాయలు అయితే వేసేసుకున్నాను. నేనైతే కొంచెం కారం ఎక్కువే తింటాను అనమాట. అసలు నిజంగా చెప్పాలంటే మనం కారం అనేది ఎక్కువగానే తినాలండి. పచ్చిమిర్చి అనేది మనం ఇప్పుడు ఏంటంటే చాలామంది కారం తినడం వలన, పచ్చిమిరపకాయల వలన మనకి గ్యాస్ట్రిక్ వచ్చేస్తుంది అనుకుంటాం కదండి. గ్యాస్ ప్రాబ్లం అయితే అంటే మరీ ఎక్కువగా తింటే వస్తుంది, కానీ ఇంకోటి ఏంటంటే చెప్పండి, మనకి ఆరోగ్యం, బీపీలు, షుగర్లు ఇవన్నీ రాకోకుండా ఉండాలి అని అంటే మనం కారం ఎక్కువగా తినాలంట. నేను మామూలుగా యూట్యూబ్లో ఒక డాక్టర్ గారు చెప్తుంటే విన్నాను, మనం కారం అనేది ఎక్కువగా తినాలి. ఇది వరకు చూడండి, ఇప్పుడు మనం తినకపోవడం వల్లే స్వీట్ బాడీ అయిపోతుంది మనది. కారం అనేది ఎక్కువ తినం, పిల్లలేంటి పెద్దోళ్ళు ఏంటి, కొంచెం పెద్ద వయసు ఉన్నవాళ్ళు, బీపీ అయ్యి ఉన్నవాళ్ళు ఏంటంటే అవి ఎక్కడో వచ్చేస్తాయో అని అనేసి మనం తక్కువ తింటాం. ఇదివరకు కాలంలో చూడండి, మన అమ్మమ్మల కాలంలో చూడండి, అమ్మమ్మల తాతయ్య కాలంలో వాళ్ళు ఏం చేసేవారు, చక్కగా చెద్దన్నం, గంజన్నం, అన్నంలో పెరిగేసుకుని కొంచెం గంజేసుకుని ఒక పచ్చిమిరపకాయ నంచుకుని తినేసేవాళ్ళు. అలా కారం ఎక్కువ తినేవాళ్ళు. కారం అన్నం, పచ్చడి అన్నాలు ఇవన్నీ తినేవాళ్ళు. వాళ్ళకి ఇదివరకు కాలంలో ఉన్న వాళ్ళకి ఏమన్నా ఇలాంటి బీపీ షుగర్లు అలాంటివి ఏమన్నా ఉన్నాయంటారా చెప్పండి? లేవు కదా. మనకైతే ఉన్నాయన్నమాట. అందుకని కారం ఎక్కువ తినడం మనకైతే మంచిదేనండి. అవి కొద్దిసేపు ఫ్రై అవనిద్దాం. అలాగా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇది తొందరగా ఫ్రై అవ్వడానికి మనమైతే కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే మనకి త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. నేను ఇంకో పొయ్యి మీద చిన్న మూకుడు పెట్టుకున్నాను. మూకుడు పెట్టుకుని మనమైతే రొయ్యలు అయితే వేగించేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. నేను అందులో వేగించుకుంటే సపరేట్గా వేగిస్తున్నాను. సపరేట్గా వేగించి పక్కన పెట్టుకుని తర్వాత అయితే వేసుకుందాం. రొయ్యలు వేపుకుంటే చాలా టేస్టీగా బాగుంటాయి అన్నమాట. చూడండి, వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసేసాను. కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఇవి చూడండి, ఇవి చక్కగా ఫ్రై చేస్తుంటేనే మంచి స్మెల్ వస్తున్నాయి అన్నమాట. మనమైతే అలా వేసేసుకోకుండా ఫ్రై చేసేసుకుంటే బాగుంటుంది చాలా. ఇంకా చూడండి, వంకాయ టమాటా ముక్కలు అయితే ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనం కొద్దిగా ఎంత కాదు చిటికెడు పసుపు, కొంచెం కారం, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కలుపుకుందాం. ఇదిగో చూడండి, కొంచెం వాటర్ వేసాను. వాటర్ వేసిన తర్వాత మనం ఈ ఫ్రై చేసుకున్న రొయ్యలను అయితే నేనైతే పైన వేసాను. ఇప్పుడు కొంచెం మూత పెట్టుకుని కొంచెం బాగా ఎగరనిద్దాం. అదిగోండి, బాగా ఎగిరింది కదా. ఇప్పుడైతే నేను ఇదిగో గరం మసాలా పొడి అయితే వేసుకుంటున్నాను అనమాట. కొంచెం మనం చింతపండు పులుపు కూడా వేసుకోవచ్చండి. చింతపండు పులుపు వద్దనుకుంటే ఇలా గరం మసాలా పౌడర్ కూడా మనం వేసుకోవచ్చు. అలాగే ఒక్కొక్క 2 నిమిషాలు కొంచెం ఎగిరిన తర్వాత కట్టేసుకుందాం కర్రీ అనేది. చూడండి, రొయ్యలు వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకునే ముందు కొంచెం, ఎంత కాదు, ఇది కొంచెం కొత్తిమీర మనం ఇందులో వేసేసుకుందాం. అయిపోయింది. ఇప్పుడైతే అయితే స్టవ్ ఆఫ్ చేసి ఎలా ఉందో కర్రీ అయితే టేస్ట్ చూద్దామండి. ఇదిగో చూడండి, మన వంకాయని రొయ్యలు కర్రీ చేసుకున్నాం కదండి. ఇదిగో కర్రీ అయితే నేనైతే ఇప్పుడైతే టేస్ట్ చూస్తాను, ఎలా ఉన్నదో చెప్తాను అనమాట. చూడండి, చూస్తుంటేనే మీకు నోరు ఊరిపోతుందా ఫ్రెండ్స్? చూడండి, వేసి వండుకున్నాం కాబట్టి మనకి వంకాయ రొయ్యలు అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీరు ఖచ్చితంగా వంకాయ, టమాటా, ఎండు రొయ్యలు ఈ కాంబినేషన్లోనైతే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగున్నది. మసాలా వేసాం కాబట్టి సూపర్గా ఉంది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఉల్లిపాయ ఉల్లిపాయ ఎట్టుకొచ్చేసి అంటుంది.
బాయ్ బాయ్.